సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏదైతే గత ప్రభుత్వంకి సంబంధించి ysr cheyutha పథకానికి సంబంధించి అప్డేట్ అయితే ఉందో ఆ పథకానికి సంబంధించి వీరు ఈ పథకాన్ని అయితే కంటిన్యూ చేయరని అందరికీ తెలుసు. అయితే ఈ పథకానికి సంబంధించి ఏమైనా మోడిఫికేషన్ చేస్తారంటే ఈ పథకానికి సంబంధించి పేరు కూడా అసలు ఈ పథకాన్నే కంటిన్యూ చేయరు కాబట్టి దీని పేరు కూడా మార్చలేదన్నమాట. ఇటీవల మనం చూసుకుంటే చంద్రబాబు గారు కొన్ని పథకాలకు సంబంధించి గతంలో ఉన్న పేర్లు అయితే మార్చి కొత్త పేర్లను అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. అయితే ysr cheyutha అనే పథకాన్ని అయితే వీరు కంటిన్యూ చేయరు కాబట్టి ఈ పథకానికి అయితే కొత్తగా పేరు అయితే పెట్టలేదన్నమాట. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇంకా దీనికి సంబంధించి ఎవరికైనా చేయూత డబ్బులు రావాలా అనేది అయితే మనం ఇప్పుడైతే చూస్తున్నాం అనమాట. సో ఎవరికైతే ఇంకా చేయూతకు సంబంధించిన డబ్బులు రాలేదో వారందరూ ఫైనల్ క్లారిఫికేషన్ కోసం చేయాల్సింది ఒకే ఒక పని అనమాట. అదేంటంటే ఎవరైతే డబ్బులు అయితే రాలేదో 18,750 రూపాయలు వారు ఖచ్చితంగా అయితే ఏదైతే మనకి గ్రామ వార్డు సచివాలయాల్లో, గ్రామ వార్డు సచివాలయాల్లో మనకి గ్రామ సచివాలయాల్లో చూసుకున్నట్లయితే వెల్ఫేర్ అసిస్టెంట్ అయితే ఉంటారు. అదేవిధంగా మనకి నెక్స్ట్ వార్డు సచివాలయంలో చూసుకున్నట్లయితే మనకి వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీ అయితే ఉంటారన్నమాట. సో వారికి సంబంధించి పూర్తి డేటా వారి దగ్గరే ఉంటుంది. పథకాలకు సంబంధించి అసలు డబ్బులు వస్తాయా రావనేది అయితే వారు ఒక క్లారిటీ అయితే ఇవ్వగలుగుతారన్నమాట. డబ్బులు రిలీజ్ అయినాయా లేదా, అసలు మీ స్టేటస్ ఏ విధంగా చూపిస్తుంది ఏంటనేది మీకు క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఫైనల్గా వారిని అయితే వెళ్ళి అడగండి ఇంకా ఎవరికైతే రాలేదో. సో ఆ రాష్ట్ర ప్రభుత్వం అయితే వీళ్ళకి సంబంధించి డబ్బులు అయితే వేస్తామని చెప్పింది. మరి వేయచ్చు, అలాగని వేయకపోవడం అయితే ఉండదు. కాకపోతే వారికి కుదిరినప్పుడు అవకాశం ఉన్నప్పుడు వేస్తారనమాట. ఎందుకంటే ముందు వారు ఇద్దాం అనుకున్న పథకాలను అయితే అందిస్తూ ఉంటారు. సో ఇది మన క్లారిటీ అనమాట, లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.